హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మీకు కొన్ని పెట్టికోట్స్ చూపిస్తున్నాను. ఇది మనకు ఆర్డర్ వచ్చింది. ఈ ఆర్డరు పాప్లైన్ మెటీరియల్కి సంబంధించిన ఆర్డర్ కాదు. ఇది ఇది సిరిసిల్ల కేస్మెంట్ అని ఉంటుందన్నమాట. అంటే కాస్త గుడ్డ చాలా మందంగా ఉంటుంది పాప్లైన్ కన్నా కూడా. ఆల్రెడీ నేను ఒక వీడియో చేస్తున్నాను దీని మీద. ఆ, ఆ క్లాత్లో మాకు పెట్టికోట్ కావాలి అన్నారు వాళ్ళు. ఓకే, సో ఆ, మేడం గారి యొక్క మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి అంటే యాభై రెండు నడుముంది, అదేవిధంగా ముప్పై తొమ్మిది పొడవు కావాలన్నారు, ముప్పై ఎనిమిది బాటమ్ కావాలన్నారు. పెట్టికోట్ వచ్చేసి సిక్స్ పార్ట్స్లో ఆరు ముక్కలతో స్టిచ్ అవ్వాలని చెప్పారు మేడము. సో మేడంకి రిక్వైర్మెంట్ ఎలా అయితే ఉందో అలానే మేడంకి కావాల్సినటువంటి రంగుల్లో ఆ పర్టికులర్ టాన్లో కట్ చేసి ఈ పెట్టికోట్స్ అనేటివి తయారు చేయడం జరిగింది. చూడండి ఎంత సౌష్ఠవంగా ఎంత చక్కగా వచ్చాయో పెట్టికోట్స్. బట్ కాకపోతే గుడ్డ అనేది ఇది చాలా మందంగా ఉంటుంది. సో దీన్ని కేస్మెంట్ క్లాత్ అని అంటారు. బహుశా పాప్లైన్ రాకముందు ఇవే కుట్టించుకొని వాడేవాళ్ళు, మీకు అందరికీ తెలుసుంటుందమ్మా. సో ఈ రెండు కలర్లు, యాక్చువల్గా నాలుగు కలర్లు రెండు కలర్లు, ఓకే రెండు కలర్లు ఇచ్చారు మేడం గారు. ఒకటి మెంతి కలరు, రెండోది వచ్చేసి ఇదిగోండి ఈ బాటిల్ గ్రీన్ కలర్ అంటారు, లేదా పచ్చి మామిడికాయ కలరు, లేదంటే ముదురు పచ్చ కలరు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో పెట్టికోట్స్. ఈ పెట్టికోట్ రేటు కూడా మీకు చెప్తున్నాను, ఎందుకంటే రేట్లు నేను హైడ్ చేయాలి అని అనుకోవట్లేదు. సో ఈ పెట్టికోట్ యాక్చువల్గా ఈ క్లాత్ అనేది రేర్గా దొరికే క్లాత్ కాదు. ఈ క్లాత్ పాప్లైన్ పాప్లైన్ క్లాత్ కన్నా కూడా ఈ క్లాత్ రేట్ ఎక్కువ. సో యాభై రెండు నడుము, ముప్పై తొమ్మిది పొడవు, ముప్పై ఎనిమిది బాటమ్ ఉన్నప్పుడు గుడ్డ కూడా ఏంటి అంటే రెండున్నర మీటర్ కన్నా ఎక్కువ పడే అవకాశం ఉంటుంది ఇక్కడ. సో వీటిల్ని జంబో సైజు అని కూడా మనం పిలవచ్చు. ఓకే, అబ్నార్మల్ సైజెస్ కాబట్టి రెండు వందల ఎనభై రూపాయలకి మేడం గారికి ఈ కేస్మెంట్ క్లాత్లో పెట్టికోట్ని రెండు వందల యాభై రూపాయలకి మేము తయారు చేసి ఇవ్వడం జరిగింది. సో మేడం గారు కొరియర్ ఛార్జెస్ మేడం గారు పెట్టుకుంటానన్నారండి. ఓకే, సో కొరియర్ ఛార్జెస్ అనేటివి మీరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెట్టికోట్ తీసుకోండి. ఒక పెట్టికోట్ మహా అంటే రెండు వందల ఎనభై రూపాయలు ఉంటుంది. ఎక్కడి నుంచో వైజాగ్ నుంచి ఆర్డర్ ఇచ్చారు మీరు. వైజాగ్ నేను ఇది పంపించాలి అంటే రెండు వందల యాభై గ్రాముల వరకు డిటిడిసి ఛార్జ్ ఎంత ఉంటుంది? ఎనభై రూపాయలు ఉంటుంది. ఇప్పుడు నేను రెండు వందల ఎనభై రూపాయలు పెట్టి నేను ఎనభై రూపాయలు పెట్టి నా అంతటి నేను కొరియర్ చేయాలి అంటే నాకు ఈ పెట్టికోట్ మీద వచ్చేది రెండు వందలు. కనీసం రెండు వందలకి నాకు క్లాత్ రాదు. సో ఈ కటింగ్ స్టిచ్చింగ్ కటింగ్ ఛార్జెస్ ఉంటాయి, ప్లస్ వచ్చేసి స్టిచ్చింగ్ ఛార్జెస్ ఉంటాయి, స్టిచ్ చేయాలంటే దారం కావాలి, ప్లస్ వచ్చేసి మ్యాన్ పవర్ యూజ్ అవుతుంది, మెనీ థింగ్స్ ఉంటాయి కదా అండి. సో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, ప్లస్ మీ యొక్క కొరియర్ ఛార్జెస్ కూడా నేను దృష్టిలో పెట్టుకొని దీన్ని నేను రెండు వందల ఎనభై రూపాయలకే ఇచ్చాను. అసలు ఈ క్లాత్ ఎక్కడ బయట దొరకదు. చాలామంది ఏంటి అంటే మాకు ఈ క్లాత్ కావాలి, ఈ క్లాత్ కావాలని చాలామంది నాకు కాల్ కూడా చేశారు. వాళ్ళకి ఏంటంటే ఈ క్లాత్ని చాలామంది వాడడం ఆపేశారు కాబట్టి బయట ఉన్న షాప్స్ కూడా ఈ క్లాత్ని ఎవరు తెప్పించుకోవట్లేదు అనమాట. కాకపోతే ఏంటి అంటే ఉన్నదే తీసుకొని వెళ్తున్నారు. మన దగ్గర ఆ క్లాత్ అవైలబిలిటీ ఉంది కాబట్టి లిమిటెడ్ కలర్స్లో మీకు కావాల్సిన విధంగా నేను పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేసి ఇవ్వగలుగుతున్నాను. సో దీనికి డిమాండు తక్కువే ఉంది, బట్ కాకపోతే సప్లై కూడా తక్కువే ఉంది కాబట్టి ఈ క్లాత్కి, అందువల్ల క్లాతే ఎక్కువ రేటు పడుతుంది. ఇది కొద్దిగా కాస్ట్గానే ఉంటాయన్నమాట ఆ క్లాత్లో స్టిచ్ చేసేటటువంటి పెట్టికోట్స్.
మీటర్ నూట యాభై నూట యాభై మీటర్.
ఒక మీటరు నూట యాభై రూపాయలు అంటండి మా నాన్నగారు చెప్తున్నారు పక్కన ఈ క్లాత్. ఇంక ఒక మీటర్ నూట యాభై రూపాయలు అంటే ఒక normal size X L size petticoat కుట్టాలి అంటేనే నాకు త్రీ హండ్రెడ్ వరకు మీటర్ పడుతుంది. సో అలాంటిది మనకు కాస్త క్లాత్ బల్క్లో వస్తుంది కాబట్టి నేను దీన్ని మీకు రెండు వందల ఎనభై రూపాయలకే ఇచ్చాను జంబో సైజ్ని. సో ఒకసారి నేను దగ్గరికి తీసుకెళ్తాను చూడండి. అసలు పావడా అనేది దిగిపోయి ఉంటుందన్నమాట. ఇది బరువు కానీ లేకుంటే సన్నగా ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఇట్లాంటి క్లాత్ని చేస్తారు. ఇది షింక్ అవుతుందా అంటే లిటిల్గా షింక్ అయ్యే క్లాత్ అని నేను అనుకుంటున్నాను దీన్ని నేను. మరీ ఎక్కువ షింక్ అవ్వదు, జస్ట్ ఏదో ఒక వన్ ఇంచ్ అట్లా షింక్ అయ్యే అవకాశం ఉంటుంది లాంగ్ రన్లో అది కూడా. ఇంకా నాకు కలర్కి వచ్చినట్లయితే కలర్ అనేది కొద్దిగా షేడ్ అవుతూనే ఉంటుంది, ఎందుకంటే ఈ క్లాతే అలాంటిది. It's not a poplin cloth, ఇది ఈ క్లాతే కలర్ వదిలే క్లాత్. ఒకసారి మీరు
కేస్మెంట్.
ఒకసారి మీరు దగ్గర గుడ్డని దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, అసలు మన స్టిచ్చింగ్ చూడండి ఎలా ఉందో. ఓకేనా, క్లాత్ ఎలా ఉన్నా సరే మన స్టిచ్చింగ్ చూడండి ఎలా ఉందో, చాలా పర్ఫెక్ట్గా. ఓకేనా, ఐరన్ కానీ చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా చూడండి. బెల్ట్ దగ్గర స్టిచ్చింగ్ చూడండి. ఓకే, సో ఫ్రెండ్స్ మీకు కూడా ఈ క్లాత్లో ఏమైనా ఆర్డర్స్ ఉంటే ఓకే, సో దయచేసి నాకు ఆర్డర్ ఇవ్వగలరు. కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసి నాకు ఓకే మీ ఆర్డర్స్ని ఇవ్వగలరు. బహుశా ప్రస్తుతానికి ఇది మీకు అవసరం లేకపోవచ్చు. ఓకే, సో ఈ పెట్టికోట్స్ అనేటివి దైనందిన జీవితంలో మీకు ఎప్పటికైనా అవసరం అయ్యేటివే. ఓకే, ఆ రోజు నా నెంబర్ మీ దగ్గర ఉండాలి అంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇదిగోండి పెద్దవాళ్ళు చేసుకునేటటువంటి ఈ బిజినెస్ని సపోర్ట్ చేయండి friends. Okay, thanks a lot.